లేదు వైసీపీ ప్రభుత్వం. ఎప్పుడు అన్నలు తమ్ముళ్ళంటూ అలా తాతలంటూ అబద్ధాల మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అయితే, చంద్రబాబు నాయుడు గారు మన కుటుంబంలో ఉండి చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న విద్యావంతులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ ఆయన వచ్చిన నెలలోనే డిఎస్సి ఏర్పాటు చేస్తానని 16,500 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందంటే మీరు గమనించాలా? ఇది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ అవకాశాలంటూ మన కుటుంబాల్లో ఉన్న ఎంతో నిరుద్యోగులకు ఎరవేసి వాలంటీర్లను ఉద్యోగాలు సృష్టించి డిగ్రీలు, బిఎస్సీలు, ఎంఎస్సీలు, బీటెక్ చదివిన వాళ్ళకు కూడా ఇంట్లో పాలేర్లకు ఇచ్చిన ఉద్యోగాలు 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చి 50 కుటుంబానికి ఒక గూర్ఖా ఉద్యోగం లేకపోతే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళ సొంత పనులు కూడా చేయకుండా వైసీపీ ఏజెంట్లుగా నియమించుకొని ఆయన స్వార్థం కోసం, ఆయన రాజకీయ మనుగడ కోసం 5 సంవత్సరాలు వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి ఈ రోజు ఆ వాలంటీర్లను ప్రభుత్వంలో నుంచి జగన్మోహన్ రెడ్డి పోయిన తర్వాత వాళ్ళ మీద ప్రేమ చూపించేదానికి కూడా ఆయనకు మనసు లేదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే మీరందరూ చూశారు, గత 5 సంవత్సరాలు వాలంటీర్లు వైసీపీ నాయకులు ఏ గడపకు రావాలన్నా, ఏ కార్యక్రమం చేపట్టాలన్నా వాళ్ళ సొంత డబ్బులు కొట్టుకోవాలంటే కేవలం వాలంటీర్లు వాడుకొని వాళ్ళకు అరకొర జీతాలు ఇచ్చి వాళ్ళతో చెలగాట మారింది ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అలా జరగదు. ఎక్కడ ఏ ఉద్యోగ అవకాశం కల్పించినా ఆ ఉద్యోగస్తునికి భరోసాగా ఎంత గౌరవప్రదమైన వేతనం రావాలో ఆ వేతనం కూడా ఇప్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఒక మంత్రిగా మీ ముందర ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు 100 రోజుల్లోనే 16,500 టీచర్ పోస్టులు వేస్తే రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా అన్ని గ్రామ పట్టణాల్లో ఎక్కడైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశం కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందుగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
అలాగే మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ అంటూ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ అంటే గుర్తుకొచ్చేది ఎక్కడ పట్టణంలో ఎవరైనా మన బిడ్డలు హాస్టల్లో ఉంటేనో, లేకుంటే చిన్న చిన్న వ్యాపారస్తులు పట్టణాలకు వెళ్ళి పండ్లు కూరగాయలు అమ్ముకొని వచ్చేటప్పుడు అరకొర వాళ్ళకు వచ్చే డబ్బులతో భోంచేసే సౌకర్యం లేని కాలంలో 2014 నుంచి 19 వరకు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి కేవలం 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లో శుచి శుభ్రమైన భోజనం అందించే కాలంలో అప్పుడుంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా పథకాన్ని పక్కన పెట్టడం జరిగింది. మరొకసారి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎక్కడైతే ఆ రోజు అన్న క్యాంటీన్లు మూతపడ్డాయో అదే స్థలాల్లో ఇప్పటికి 175 అన్న క్యాంటీన్లను ప్రారంభించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గౌరవంగా చెప్తున్నా. ఎందుకంటే నేను ఒకటే హామీ ఇస్తున్నా, రాయచోటి నియోజకవర్గంలో రేపు మధ్యాహ్నం అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం. వచ్చే ఒక సంవత్సరం అన్న క్యాంటీన్లో ప్రభుత్వం ఏదైతే 5 రూపాయలు